హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రెజెంట్ 2026లో ఒక 12 అడుగులు పొడవుతోటి, ఒక 28 అడుగులు వెడల్పుతోటి ఒక rekula illu అనేది ఒక బిల్డింగ్ పైన మనం కట్టుకునే పనైతే, అంటే ఒక పెంట్ హౌస్ టైప్‌లో నిర్మించుకునే పనైతే, అలాగే ఫ్రంట్ వైపు ఇక్కడ చూస్తున్న విధంగా ఒక 2 అడుగులు ముందుకు వచ్చే విధంగా రేకులనేవి వేసుకొని మొత్తం 2 రూమ్‌లు వచ్చేటట్లు డిజైన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్‌గా ఎంత ఖర్చు అనేది పడుతుంది? ఆ మెటీరియల్ అనేది ఎంత పడుతుంది? మెటీరియల్ ఏం వాడతారు? వాటికి అయ్యే బడ్జెట్ వివరాలు, అలాగే లేబర్ కాస్ట్ ఎంత పడుతుంది? ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్‌గా తెలుసుకుందాం. వీడియో అనేది పూర్తిగా చూడండి. అప్పుడే మీకు క్లియర్‌గా అయితే అర్థమవుతుంది. ముందుగా మనం ఇక్కడ తక్కువ బడ్జెట్‌లో బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి, అది మేడ పైన కట్టుకుంటున్నాం కాబట్టి వెయిట్‌లెస్ బ్రిక్స్ అనేవి యూజ్ చేసుకుంటే చాలా బెటర్‌గా అయితే ఉంటుందన్నమాట. సో, మనం ఇక్కడ వెయిట్‌లెస్ బ్రిక్స్ అనేవి తీసుకుందాం. AAC Blocks అన్నమాట. ఈ AAC Blocks మనం మొత్తం ఈ 2 రూమ్‌ల రేకుల రూమ్స్‌ని నిర్మించుకుంటానికి టోటల్‌గా 6 ఇంచ్ బ్రిక్స్ అనేవి ఇక్కడ మనం యూజ్ చేసుకుంటాం. 6 ఇంచ్ బ్రిక్స్ అన్నట్లయితే మొత్తంగా 550 బ్రిక్స్ వరకు కూడా పడతాయి. సో, వీటి యొక్క ధర అనేది ప్రెజెంట్ మార్కెట్‌లో రూ. 62 లేదా రూ. 65 ఆ విధంగా అయితే మార్కెట్‌లో తీసుకుంటూ ఉన్నారు. ఏరియాని బట్టి ఒక 2 రూపీస్ అటు ఇటుగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో, మొత్తం మీద మనకి 550 బ్రిక్స్ అయితే కన్ఫర్మ్‌గా పడతాయి. 550 బ్రిక్స్‌కి రూ. 62 చొప్పున మనం చూసుకున్నట్లయితే రూ. 34,100 దాకా ఖర్చు అనేది అవుతుంది. అలాగే దీనిలోకి కెమికల్ బ్యాగ్స్‌ని కూడా యూజ్ చేయడం జరుగుతుంది కట్టుబడి కట్టేటప్పుడు. సో, ఆ కెమికల్ బ్యాగ్స్ వచ్చేసరికి 8 నుండి 10 బ్యాగ్స్ వరకు కూడా పడతాయి. ఒక బ్యాగ్ ధర అనేది రూ. 600 చొప్పున ప్రెజెంట్ తీసుకుంటున్నారు. సో, రూ. 6,000 అనేది అవుతుంది. సో, ఇవే కాకుండా ఇందులోకి మనం సిమెంట్ కూడా యూజ్ చేసుకుంటాం. సిమెంట్ వచ్చేసరికి మొత్తం ప్లాస్టింగ్‌కి గాని, మిగతా వాటిలన్నిటికీ కూడా మొత్తం కలుపుకొని 20 బ్యాగుల వరకు కూడా పడతాయి. ఒక్కొక్క బ్యాగ్ అనేది మనకి రూ. 320 చొప్పున చూసుకున్నట్లయితే 20 బ్యాగులు కలుపుకొని రూ. 6,400 దాకా ఖర్చు అనేది అవుతుంది. ఇందులో చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. మనకి బ్రాండ్‌ని బట్టి ఒక రూ. 10, రూ. 20 అనేది డిఫరెన్స్‌గా ఉంటుందన్నమాట. అలాగే శాండ్ కూడా పడుతుందండి. శాండ్ వచ్చేసరికి సుమారుగా మనం బిల్డింగ్ పైన యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి 2 యూనిట్ల వరకు కూడా మీకు ఇక్కడ శాండ్ అనేది పడుతుందన్నమాట. సో, మనకి ప్రెజెంట్ ఒక యూనిట్ ధర అనేది, యూనిట్ అంటే ఒక ట్రాక్టర్ అండి. ఒక ట్రాక్టర్ ధర అనేది రూ. 4,500 నుంచి రూ. 5,000 వరకు కూడా తీసుకుంటున్నారు ఏరియాని బట్టి. సో, మనం రూ. 4,500 చొప్పున 2 యూనిట్ల శాండ్‌కి వచ్చేసరికి రూ. 9,000 దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే పైకప్పు అండి. పైకప్పుకి వచ్చేసరికి మనం ఐరన్ రేకులు అనేవి యూజ్ చేసుకుంటాం. వాటికి సంబంధించి ఐరన్ పైపులు అనేవి వేసుకోవడం జరుగుతుంది. సో, వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక రూ. 42,000 వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. వేసినందుకు ప్లస్ వీటికి మెటీరియల్‌కి అయ్యే ఖర్చు యొక్క వివరాలన్నమాట. అలాగే దర్వాజాలు ప్లస్ మనకి విండోస్ యూపీవీసీ యూజ్ చేసుకుంటాం. దర్వాజాలు వచ్చేసరికి వేప గాని, లేకపోతే మనకి డబ్ల్యూపీసీ గాని దొరుకుతాయి. అలాంటివి యూజ్ చేసుకుంటాం. వాటికి సంబంధించి ఫ్లష్ డోర్స్ ఇలాంటివి యూజ్ చేసుకుంటాం. వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక రూ. 20,000 వరకు కూడా కాస్ట్ అనేది అవుతుందన్నమాట. అలాగే హౌస్ లోపల మొత్తం ఎలక్ట్రికల్ వర్క్ అనేది చేయించుకుంటాం. ఈ ఎలక్ట్రికల్ వర్క్, స్విచ్ బోర్డ్స్, లైట్స్ వీటిలన్నిటికి కలుపుకొని సుమారుగా ఒక రూ. 50,000 వరకు కూడా మీకు ఖర్చు అనేది అవుతుంది, తక్కువలో చేసుకుంటే అనమాట. సో, అలాగే మనకు ఖచ్చితంగా ఇప్పుడు సీలింగ్స్ అనేవి చేయించుకుంటున్నారు. సో, ఈ rekula shedలో కూడా మనం సీలింగ్ అనేది చేయించుకుంటాం. ఈ సీలింగ్ వచ్చేసరికి ఒక రూ. 15,000 వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది 2 రూములకి చేయించుకున్నట్లయితే. అలాగే ఫ్లోరింగ్‌లో టైల్స్ వర్క్ అనేది టైల్స్ వేసుకుంటాం. సో, మనకి ఇక్కడ 2 రూమ్‌లో టైల్స్ అనేవి వేసుకోవడానికి సింపుల్‌గా ఎట్లా ఏదైనా సరే మీకు ఒక రూ. 15,000 వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది, మెటీరియల్ కొనుగోలుకే ఓన్లీ టైల్స్. అలాగే అవి వేసినందుకు వచ్చేసరికి ఒక రూ. 7,000 నుంచి రూ. 7,500 వరకు కూడా ఖర్చు అనేది అవ్వటం జరుగుతుంది. అలాగే సింపుల్‌గా లోపల వరకు వాల్ పుట్టీలు అనేవి పెట్టుకొని బయట వైట్ వాష్ ఇలాంటివి వేయించుకున్నట్లయితే వాటికి సంబంధించి రూ. 45,000 వరకు కూడా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉందన్నమాట. సో, ఇలాంటి వాటికి సంబంధించిన ఖర్చు, అలాగే ఇక మొత్తం మనకి కట్టి ఇవ్వడానికి మేస్త్రి గారు తీసుకునే అమౌంట్. మనం డైరెక్ట్‌గా మేస్త్రిని డైలీ లేబర్‌కి ఇచ్చి చేయించుకునే పనైతే ఈ వర్కు ప్లాస్టింగ్‌లు, కట్టుబడి వీటికి సంబంధించి ఓన్లీ సివిల్ వర్క్‌కి సంబంధించి ఒక రూ. 40,000 కాస్ట్ అనేది అవుతుంది. అంటే డైలీ లేబర్ ఇచ్చి చేయించుకునే పనైతే. లేదు మీరు మొత్తం మీద కాంట్రాక్ట్ ఇచ్చేసే పనైతే అప్పుడు వారు మొత్తం అమౌంట్ అనేది కొంచెం ఎక్స్‌ట్రా తీసుకొని చేస్తారు కాబట్టి, అది కాక చిన్న ఏరియానే కాబట్టి ఇంచుమించుగా మీకు 60,000 నుంచి రూ. 70,000 వరకు కూడా వాళ్ళు అడుగుతారనమాట. డైలీ చేసేవాళ్ళు రేర్‌గా దొరుకుతూ ఉంటారు. అలా దొరికితే డైలీ చేయించుకుంటే మనకి ఈ అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. లేదు అన్నట్లయితే మీరు డైరెక్ట్ కాంట్రాక్ట్ అనే పనైతే మీకు రూ. 70,000 వరకు కూడా ఈ కట్టివ్వడానికి మనకి కాస్ట్ అనేది తీసుకుంటారనమాట. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. చాలా విధాలుగా మనం ఆలోచించుకోవాలి ఇంటి నిర్మాణం అనేది చేసుకునేటప్పుడు. సో, ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే ప్లంబింగ్ వర్క్ ఇలాంటివి చూసుకున్నా సరే వాటికి కూడా ఒక రూ. 30,000 వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. వాటర్ ట్యాంక్స్ ఇలాంటివి మరొక రూ. 10,000 ఎక్స్‌ట్రా చేసుకున్నా వీటికి ఒక రూ. 40,000 దాకా కాస్ట్ అనేది అవుతుంది. సో, ఇలా మొత్తం మీద బడ్జెట్ అనేది మీరు ఒక పెంట్ హౌస్ టైప్‌లో పైన నిర్మించుకోవాలి, అది AAC Blocks use చేసి అనుకున్నట్లయితే మీరు డైలీ లేబర్ ఇచ్చి చేయించుకునే పని అయితే ఇంచుమించుగా మీకు రూ. 3,50,000లోనే వర్క్ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు మీరు కాంట్రాక్ట్ ఇచ్చి చేయించుకునే పని అయితే ఆల్మోస్ట్ మీకు రూ. 4,00,000 వరకు కూడా కాస్ట్ అనేది పెరిగే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇది మీరు చేయించుకునే వర్క్‌ను బట్టే డిపెండ్ అయి ఉంటుంది. అలాగే ఏరియాని బట్టి కూడా మెటీరియల్ యొక్క రేట్లనేవి ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా తీసుకుంటారు కాబట్టి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. 4,00,000 బడ్జెట్‌లో మీరు చేయించుకోవాలి అని మీరు దిగినట్లయితే ఇంచుమించుగా మీకు మనం ఇప్పుడు చెప్పుకున్న డైమెన్షన్స్‌లో మీరు ఇంటిని నిర్మించుకోవచ్చు. అది కూడా AAC Blocks అనేవి యూజ్ చేసి ప్రెజెంట్ ఈ 2026లో. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మేము తప్పకుండా రిప్లై అనేది ఇస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.